నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Andhra pradesh లో ఈ మధ్యకాలంలో క్రైస్తవ మత మార్పిడి ముఠా కానీ లేకపోతే క్రైస్తవ మత మార్పిడి ఆక్రమణలు కానీ బాగా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు అనంతపురం జిల్లాలో కూడా ఆలయ భూములను కబ్జా చేసే విధంగా, అలాగే ఆలయ భూములకు దగ్గరగా చర్చిలు నిర్మిస్తూ హైందవ ధర్మం మీద దెబ్బ కొట్టే విధంగా ప్రవర్తిస్తున్నాయి అంటూ హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఒక లేఖనైతే రిలీజ్ చేసింది. దాన్ని మన వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద చూపిస్తారు, చూసేయచ్చు. ఒకసారి నేను చదువుతాను అది. గౌరవనీయ కళ్యాణదుర్గము మున్సిపాలిటీ కమిషనర్ గారికి హిందూ దేవాలయ పరిరక్షణ సమితి కార్యకర్తలైన మేము రాసుకొని వచ్చినది ఏమనగా, అయ్యా, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గము పట్టణ శివారులో గల అత్యంత పురాతనమైన మరియు మహిమాన్వితమైన శ్రీ శ్రీ అక్కమ్మ దేవతా దేవాలయం సమీపంలో క్రైస్తవ మత కట్టడం నిర్మాణం జరుగుతుంది. సదరు క్రైస్తవ మత కట్టడం నిర్మాణము శ్రీ శ్రీ అక్కమ్మ దేవతా దేవాలయం యొక్క భూమికి అత్యంత సమీపంలో నిర్మితమవుతున్నట్లు సదరు నిర్మాణము పూర్తి అయితే భవిష్యత్తులో దేవాలయంకు వచ్చు భక్తులు ఆధ్యాత్మిక వాతావరణము మరియు దేవాలయ ప్రాముఖ్యతకు ఇబ్బంది కలుగుతుందని తెలియజేస్తున్నారు. సదరు క్రైస్తవ మత కట్టడము నిర్మాణం ఏ అధికారి నుంచి అనగా మైనారిటీ కార్పొరేషన్ కలెక్టర్ గాని అనుమతి లేకుండా జరుగుతుంది. అంతేకాకుండా కనీసం కళ్యాణదుర్గము మున్సిపాలిటీ నుంచి కూడా అనుమతి లేకుండా నిర్మాణం జరుగుతుంది. కావున తమరు అత్యంత పురాతనమైన మరియు మహిమాన్వితమైన శ్రీ శ్రీ అక్కమ్మ దేవతా దేవాలయం సమీపంలో ఎలాంటి అనుమతులు లేకుండా కొనసాగుతున్న చర్చి నిర్మాణమును ఆపివేసి రాబోయే రోజులలో ఈ దేవాలయం చర్చి నిర్మాణం నుంచి ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా కోరుతున్నాం. అనంతపురం కళ్యాణదుర్గంలో ఎంతో మహిమాన్వితమైన అతి పురాతనమైన అక్కమ్మ దేవత ఆలయం ఉంది. ఆ ఆలయానికి చాలా దగ్గరలో క్రైస్తవ మత దేవత కట్టడం జరుగుతోంది. అంటే చర్చి కడుతున్నారు. అంటే యాజ్ పర్ రూల్స్ ప్రకారం నేను విన్నది, ఆలయాలకు 2 కిలోమీటర్ల పరిధి లోపల, 2-3 కిలోమీటర్ల పరిధి లోపల ఎలాంటి అన్యమతానికి సంబంధించిన ప్రచారానికి సంబంధించి లేకపోతే అన్యమతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాలు ఉండకూడదు. ఇప్పటి వరకు ధర్మం మీద దాడి చేస్తూ, దేవతల మీద అపహాస్యం చేస్తూ, నోటికొచ్చిన కూతలు కూస్తూ వైద్యం పేరుతోటో ఇంకో పేరుతోటో మత మార్పిడి చేస్తున్నారు. ఇది సరిపోవట్లేదు అని ఆలయాల ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఆలయాలకు అతి దగ్గరలో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా చర్చిలు నిర్మాణం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా అక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది? వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవ మత మార్పిడి విచ్చలవిడితనానికి గురి అయింది, విచ్చలవిడిగా జరిగింది అనేది ప్రతి ఒక్కరూ చెప్తున్న మాట. మరి ఇప్పుడు ఆ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా ఇలాంటి వాటి విషయంలో ఏరి పారేయకుండా, ప్రక్షాళన చేయకుండా ఎందుకు చూస్తున్నట్టు?
మన ఆలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి వాళ్ళు రాసిన లెటర్. వీళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, ఎటువంటి ఏమంటారు అనుమతులు లేకుండానే చర్చి నిర్మాణం జరుగుతుంది అని. మరి అనుమతులు లేకుండా అన్యమత ప్రార్థనా మందిరాలను కడుతుంటే అక్కడున్న అధికారులకు ఇది కనిపించట్లేదా? ఎందుకు కూల్చేయట్లేదు? లేదా కూల్చేస్తే అక్కడున్న రాజకీయ నాయకుల నుంచి ఏదైనా ఒత్తిడి వస్తుందా? అసలు ఏం జరుగుతుంది? ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో హిందువులంతా ఏకమవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. అక్కడ ఉప ముఖ్యమంత్రి చెప్పినట్టు సనాతన ధర్మ బోర్డు అనేది పక్కన పెట్టేస్తే అసలు ఆంధ్రప్రదేశ్లో సనాతన హిందూ ధర్మం అనేది బ్రతికుంటుందా? అది బ్రతికుండడం కోసం ఏం చేయాలని ఆలోచించాల్సిన సమయం అయితే ఆసన్నమైందని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.